ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనము. వారితో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనిషి యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమవారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి అని అంటూ ఉన్నాడు. దైవోగ్రత అనగా అగ్నిగుండం. నిజముగా మనమందరము కూడా అగ్నిగుండమునకు చేరవలసిన వారమే. ఎందుకనగా దేవునికి విరోధముగా పాపము చేసిన వారం. మానవ శరీరములు పాప ఇచ్చలు ఉన్నవి. అవి మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు పాప నియమమునకు చెరపట్టి లోబరుచుకొనుచున్నది. నశించిన పాపి తన మనసు యొక్క శరీరం యొక్క కోరికలను ఇచ్చలను సంతోష పెట్టుకోవడానికి బ్రతుకుతాడు. అతడి అభిరుచులు పాప భూయిష్టమైనవి కనుకనే అతడి క్రియలన్నీ పాప సంబంధముగా ఉన్నాయి. అందును బట్టి దైవ ఉగ్రత వచ్చును. అంటే శరీర కోరికలు మనసు కోరికలు నెరవేర్చుకుంటూ ఉన్నాం. అవును ప్రియులారా, శరీరము సుఖము కోరుకుంటాది. మంచి భోజనము, మంచి వస్త్రాలు, మంచి విశ్రాంతి కోరుకుంటాది. కళ్ళు చూడాలని, కాళ్ళు కాని చోటికి వెళ్ళాలని, చెవులు కాని మాటలు వినాలని, చేతులు చేయకూడనివి చేయాలని ఇలాగూ కోరికలు తీర్చుకుంటూ ఉంటాం. ఇక మనస్సు అయితే ఏమేమో కోరికలు ఉంటాయి. దీని ఫలితము దైవోగ్రతే. పాపానికి శిక్ష ఉంది. అసలు దైవోగ్రతకు కారణం అతిక్రమణ, ఉల్లంఘననే. దేవుడు నియమించిన హద్దులను దాటి శాసనాన్ని ఉల్లంఘించడమే. చెడుతనాన్ని జరిగించడము విశ్వాసఘాతకులగుటయే పాపము. పాపములో ఉన్న మానవుడు దేవునికి శత్రువు అయి ఉన్నాడు. లోక స్నేహము దేవునికి వైరమని మీకు తెలియదా అని ప్రభు అంటూ ఉన్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని గమనిస్తే అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచూ ఉన్నానని అంటున్నాడు. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఒకప్పుడు ఉగ్రతకు కారకులుగా జీవించినటువంటి ఎఫెసీయులను ప్రభువు పవిత్రపరిచి పరిశుద్ధులుగా చేసినటువంటి ప్రభువే మనలను కూడా పరిశుద్ధులుగా చేస్తాడు. దైవ ఉగ్రత నుండి తప్పిస్తాడు. విశ్వాసము చేత కృప ద్వారా రక్షింపబడుతాం. మన ఉగ్రతను రక్షకుడైన ప్రభు అయిన యేసు క్రీస్తే సహించాడు. నీ ఉగ్రత నా మీద బరువుగా ఉన్నది, నీ తరంగములన్నీయు నన్ను ముంచుచున్నవని కీర్తనకారుడు అంటూ ఉన్నాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనములో, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు, కాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండునని ప్రభు సెలవిచ్చాడు. కనుక ప్రియులారా, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం ప్రకారము మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.